ఏంటి అందరూ బాగున్నారా? అందరూ ఏం చేస్తున్నారు? ఇవాళ అయితే ఇగోండి ఇక్కడైతే చికెన్ కర్రీ. ముందుగా అయితే ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయలు అన్నీ కూడా ఉల్లిపాయలు వేసాం. అదైతే చూపించడానికి అవ్వలేదు అనమాట. దాని తర్వాత కల్లుప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కావాల్సినంత మసాలా అన్నీ వేసామన్నమాట. అవి కూడా వేసాక బాగా కలిపి పచ్చివాసన పోయేదాకా తర్వాత ఇంక చికెన్ కడిగింది వేసాం. ఇగోండి ఇప్పుడైతే ఒకసారి చికెన్ వేసాక బాగా కలిపేసుకొని చక్కగా కొద్దిగా వాటర్ పోసి ఒక పా ఒక పావు గంట ఉడకనిస్తే చక్కగా చికెన్ కర్రీ అన్నది అయిపోద్ది అన్నమాట. లాస్ట్కి కాస్త కరివేపాకు అయినా లేదంటే కొద్దిగా కొత్తిమీర అయినా వేసుకొని చక్కగా దింపేసుకోవచ్చు. ఇంకా అక్కడికైతే కర్రీ అయిపోయినట్టే. అటు గ్రేవీ అంటారా, మన ఇష్టం. గ్రేవీ కొద్దిగా దగ్గరికి కావాలంటే ఉంచుకోవచ్చు, కొంచెం సేరువలా కావాలనుకుంటే కాస్త అలా ఉంచేస్తే దింపేసుకుంటే సరిపోద్ది అన్నమాట. ఇక్కడికైతే ఎంతేనండి చికెన్ కర్రీ. స్టార్టింగ్ నుంచి అయితే అవ్వలేదు. ఇక్కడ.